హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. సంక్రాంతి అనగానే పిండి వంటలు గుర్తొస్తాయి కదా. నిన్నైతే మా వారు చెప్పినట్టు అరిసెలు చేశానండి, చాలా బాగా కుదిరాయి. ఇని మనం బియ్యం పిండితో అలాగే మినపప్పుతో చక్రాలు చేసుకుంటున్నాము. టేస్టీగా ఉంటాయి, అసలు పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు ఈ పండుగ. ముందుగా నేను రేషన్ బియ్యం 1 కేజీ తీసుకుంటున్నాను. దీంతో 5 గ్లాసులు వేస్తున్నాను. ఈ బియ్యాన్ని మనం బాగా 4 సార్లు బాగా కడిగి బాగా ఆరబెట్టుకోవాలండి. పొడి బియ్యం లాగా అవ్వాలి. బియ్యం బాగా ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్ కింద బాగా పొడి పొడిగా రావాలి. పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకొని పప్పు తీసుకుంటున్నానండి. మినపప్పు బాగా ద్వారగా వేసుకుందాం. మినపప్పు బాగా వేగాయండి. ఇవి బాగా చల్లార పెట్టుకోవాలండి. మనము బియ్యం కడిగి ఇలా ఆరబెట్టుకున్నాం కదా, ఇప్పుడు శుభ్రంగా ఇలా బాగా ఆరాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం 1 కప్పు పచ్చిశనగపప్పు పెద్ద కప్పుతో ఈ బియ్యంలో వేసుకుంటున్నాం. అలాగే వాము, చక్రాలకి మెయిన్ ఇదే కదండి, వాము కొంచెం వేసుకుంటున్నాం. వేయించి చల్లార్చిన 1 గ్లాస్ పెద్ద గ్లాస్ మినపప్పు ఇందులో వేయించుకుంటున్నాం. బియ్యము, పచ్చెనపప్పు, మినపప్పు, వాము ఇవి నేను ఒక బకెట్లోకి వేసి బాగా పిండి మరకెళ్ళి మెత్తగా పట్టించుకోవాలి. చూడండి, మనకి చక్రాలకి పిండి మెత్తగా ఇలా పట్టించుకోవాలండి. బేసిన్లోకి తీసుకున్నాను పిండి అంతా. మనం ఇప్పుడు పిండి కలుపుకుందాం. మనకి చక్రాల పిండికి సరిపడా సాల్ట్, పెద్ద స్పూను కారం అండి, అర స్పూను పసుపు అండి, నెయ్యి వేసుకుందాం, అరగంటి నూనె. ఇదంతా మనం బాగా కలుపుకుందాం. వాము నేను ఆల్రెడీ బియ్యంలో పట్టించేసానండి. ఎక్కువగా మినప్పప్పు బియ్యం పిండే ఎక్కువగా ఉంది కాబట్టి బాగుంది. వేడి నీళ్ళు ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం కొంచెం పోసుకొని పిండి కలుపుకుందాం. వేడిగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ముందు గరిటతో కొంచెం కొంచెం కలుపుకుందాం. ముద్దలా కలుపుకోవాలి మనం పిండి అంతా. ఇప్పుడు బాండి పెట్టి నూనె పోసుకుంటున్నాను. సన్నపూస గిద్దలు తీసుకున్నాను, సన్నగా వస్తాయి దీంట్లో. ఈ గిద్దలు తీసుకున్నాను, మీరైతే మీకు నచ్చినవి తీసుకోండి. ఇప్పుడు కొంచెం కొద్దిగా పిండి తీసుకొని ఈ గిద్దల్లో పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఇలా గరిటె మీద ఇలా చిన్నగా ఒత్తుకోవాలి, మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందాం. చాలా బాగా చాలు. మన చక్రాలు అయితే రెడీ అయినాయి. మా వారు టేస్ట్ చూసి చెప్తారు. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? నేను టేస్ట్ చూస్తున్నానండి. క్రిస్పీగా చాలా బాగున్నాయి చక్రాలు, పర్ఫెక్ట్గా వచ్చాయి, అదిరిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.